టీడీపీ పార్టీకైనా సరే, నందమూరి బాలకృష్ణకైనా సరే ఇతరులను అవమానించటం వాళ్ళకి చాలా అలవాటు. ఇతరులు చేసే తప్పులను వాళ్ళు ఎత్తి చూపిస్తారు, కానీ వాళ్ళు చేసే తప్పులు ప్రపంచానికి తెలియనివ్వరు. నందమూరి కుటుంబం కూడా అంతే. వాళ్ళకి ఏదైనా చిన్న తప్పు జరిగితే, వాళ్ళకి ఏదైనా చిన్న ఆత్మగౌరవ సమస్య వస్తే మాత్రం పెద్దగా భూతద్దంలో లోకానికి చూపించేస్తారు. అసెంబ్లీలో భువనేశ్వర్ గారికి అవమానం జరిగింది అంటూ చంద్రబాబు భూతద్దంలో ప్రపంచానికి చూపించేశాడు. అసలు ఆ సమస్య ఎవరికీ తెలిసేది కాదు. కానీ చంద్రబాబు గారు ఏడవటం వల్లే టీడీపీ పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు తన రాజకీయంగా ఎలా లబ్ధి పొందాలో, రాజకీయంగా ఏ విధంగా ఎత్తులకు పై ఎత్తులు వేయాలో, ఏ విషయాన్ని రాజకీయం చేయాలో ఆయనకు బాగా తెలుసు. అందులో భాగంగానే ఆయన ఆ రోజు భువనేశ్వరి గారిని అవమానించారని ఏడవటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి తల్లిని చెల్లిని వీళ్ళు ఎన్ని మాటలన్నారో 2012 నుండి కూడా, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుండి కూడా వాళ్ళ తల్లిపైన చెల్లిపైన ట్రోలింగ్స్ ఏ విధంగా చేశారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. షర్మిలా గారికి కూడా ఎన్ని ట్రోలింగ్స్ చేశారో ఆ రోజున 2012లోనే. ఒక సినిమా యాక్టర్తో సంబంధం ఉందని టీడీపీ పార్టీనే ట్రోలింగ్ చేసింది. వీళ్ళు మాత్రం వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళిపోతారు, కుటుంబాల జోలికి వెళ్ళిపోతారు, కుటుంబంలో తల్లి జోలికి వెళ్తారు, చెల్లి జోలికి వెళ్తారు. కానీ వీళ్ళని మాత్రం ఎవ్వరూ ఏమనకూడదు. Jr.NTR గారిని అవమానిస్తారు వీళ్ళే, కానీ Jr.NTR మాత్రం ఎక్కడా వీళ్ళని ఒక్క మాట కూడా అనడు పాపం, ఎప్పుడు అనలేదు కూడా. కానీ వీళ్ళు మాత్రం పదే పదే కూడా జూనియర్ ఎన్టీఆర్ని అవమానిస్తారు, ఆయన్ని దూరం పెడతారు, మా ఫ్యామిలీనే కాదన్నట్లు ఆయనతో బిహేవ్ చేస్తారు. వీళ్ళ ప్రవర్తన అలా ఉంటుంది. చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి తల్లిని వీళ్ళే అవమానిస్తారు, నోటుకొచ్చినట్లు మాట్లాడుతారు. జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని సంకరజాతి మనుషులు అని వీళ్ళే మాట్లాడతారు, బాలకృష్ణ మాట్లాడతాడు. కానీ వీళ్ళు మాత్రం ఏది కూడా తప్పు చేయనట్లు, బుద్ధావతారాలైనట్లు, బుద్ధుడికి మరో రూపం మనమే అన్నట్లు వీళ్ళు ప్రవర్తిస్తారు. ఎప్పుడైనా సరే టీడీపీ పార్టీ వాళ్ళే, నందమూరి కుటుంబ సభ్యులే అవమానించడం వాళ్ళకే తెలుసు. జూనియర్ ఎన్టీఆర్తో సరిపెట్టలేదు. చిరంజీవి గారిపై పదే పదే బాలకృష్ణ విమర్శలు చేస్తారు, చిరంజీవి గారిని నోటుకొచ్చినట్లు మాట్లాడతారు. కానీ చిరంజీవి గారు మాత్రం ఎప్పుడూ బాలకృష్ణని ఒక్క మాట కూడా ఏ రోజు అనలేదు, ఆయన్ని విమర్శించను కూడా విమర్శించలేదు. నిన్న అసెంబ్లీలో చిరంజీవి గారిపై ఏ విధంగా మాట్లాడాడో మీరందరూ కూడా చూశారు. ఎప్పుడూ వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరి వ్యక్తిగత విషయాలు జోలికి వెళ్ళలేదు.
చంద్రబాబు యొక్క తల్లి గురించి కానీ, తండ్రి గురించి కానీ, లేకపోతే వాళ్ళ తమ్ముడు గురించి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఏ రోజు మాట్లాడలేదు. కానీ గత 13 సంవత్సరాలుగా టిడిపి పార్టీ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, బాలకృష్ణ పదే పదే కూడా వేరే వాళ్ళ వ్యక్తిగత విషయాల జోలికి వెళ్తారు. చిరంజీవి కుటుంబం జోలికి వెళ్ళారు, జగన్మోహన్ రెడ్డి కుటుంబం జోలికి వెళ్ళారు, Jr.NTR కుటుంబం జోలికి వెళ్తారు, జూనియర్ ఎన్టీఆర్ని అవమానిస్తారు, అల్లు అర్జున్ని అవమానిస్తారు. పదే పదే కూడా ఈ మధ్య పుష్ప రిలీజ్ సినిమాకు ముందు నుండి కూడా అల్లు అర్జున్ని ఎలా టార్గెట్ చేశారో మీరందరూ కూడా చూశారు. అవమానించడం వీళ్ళకే తెలుసు. వీళ్ళకి మాత్రం ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా మాత్రం భూతద్దంలో ప్రపంచానికి చెప్పేస్తారు, అవతల వాళ్ళపైన నిందలేసేస్తారు. అవమానించేది వీరే, అవమానింపబడినట్లు క్రియేట్ చేసేది కూడా వీళ్ళే. ఆలోచించండి ప్రజలందరూ కూడా, ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు నిందలు వేస్తున్నారు. టిడిపి పార్టీతో పవన్ కళ్యాణ్ జతకట్టి ఈరోజు తన అన్నను కూడా తిట్టించాడు. గతంలో తల్లిని తిట్టించారు. ఈరోజు స్వయంగా పవన్ కళ్యాణ్ కూటమి పార్టీతో పొత్తులో ఉండి బాలకృష్ణ గారి చేత అన్నను తిట్టించాడు పవన్ కళ్యాణ్. ఒక్క మాట కూడా ఇప్పటి వరకు మాట్లాడటం లేదు. ఇది టీడీపీ యొక్క నైజం అని ప్రజలందరికీ తెలియాలి కాబట్టి టీడీపీ పార్టీ గురించి తెలియజేస్తున్నాం.